బైబిల్ గ్రంథాన్ని కాళ్ళ కింద వేసి తొక్కాలి, ఆ రీతిగానే దాని మీద నా నోటితో నేను పలకకూడదు, కానీ ఆ బైబిల్ గ్రంథం మీద క్రైస్తవులు ఆరాధిస్తున్న క్రైస్తవుల ప్రాణప్రదమైన బైబిల్ పరిశుద్ధ గ్రంథాన్ని దాని మీద ఉచ్చపోయాలని ఆ కరుణాకర్ సుగ్గున మాట్లాడుతూ ఉన్నాడు. ఇదే మాట వారు నమ్మిన గ్రంథాల గురించి క్రైస్తవులుగా మేము మాట్లాడితే మీ మనోభావాలు ఎంత దెబ్బతింటాయో మాకు తెలుసు. కానీ మా దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు అవి మాకు నేర్పాలి ఆ గ్రంథంలో. అలాగనే మేము వెంబడిస్తున్న దైవజనులు షాలేం రాజు గారు కావచ్చు, అనేక మంది దైవజనులు కావచ్చు, ఎవరు కూడా బైబిల్ పట్టుకొని బోధ చేస్తున్న వారు ఇలాంటివి మాకు నేర్పలేదు. కాబట్టి ఈ మత ఉన్మాదికి ఏమని సమాధానం చెప్పాలో నా భారతదేశ మంచి హైందవ సహోదరులారా, అన్నదమ్ములుగా ఉంటున్న మన మధ్య మత విద్వేషాలను రేపుతూ ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇతనికి మీరే సమాధానం చెప్పాలి. అతను మాట్లాడిన వీడియో క్లిప్పు చూద్దాం.
కూడా సృష్టిగా ఈ ఇక్కడ తయారు చేసిన పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం. దీన్ని కాలకం చేసి తొక్కండి, దీని వచ్చపోయింది.
చూశారు కదండి కరుణాకర్ సుగ్గున ఏమని మాట్లాడాడు. గ్రంథం గురించి ఎంతో తప్పుగా మాట్లాడుతూ ఉన్నారు, చాలా తప్పు చేస్తూ ఉన్నాడు అతను. కాబట్టి ఇతనికి సరైన బుద్ధి మంచి హైందవ సహోదరులు వారే ఇతనికి బుద్ధి చెప్పాలని ఈ చిన్న వీడియో నేను చేస్తున్నాను. అన్ని మతాల్లో ఉన్న వ్యక్తులు అన్నదమ్ముళ్ళు అన్న సంగతి మర్చిపోవద్దు. మొదటగా భారతదేశంలో మనం ఉన్న అందరం అన్నదమ్ములు అన్న సంగతిని ఎవ్వరూ మర్చిపోవద్దు. ఇలాంటి మత విద్వేషాలు రేపే వ్యక్తి విషయమై తస్మత్ జాగ్రత్తగా ఉండాలి. ఇతనికి బుద్ధి చెప్పాల్సింది కూడా హైందవులైన మంచి హైందవ సహోదరులు మీరే. ఈ నా మాటలు ముగిస్తున్నాను.